కలియుగ ప్రవచనం. దాదాపు 500 సంవత్సరాల క్రితం హిమాలయ పర్వతాలలో ఆశ్రమం చుట్టూ ఘనమైన మంచు. అటుగా ఎవరూ రావడానికి కూడా భయపడే ఒక మార్గముంది. కాని ఆ రహస్య మార్గం చివర ఒక యోగి జీవిస్తుంటాడు. అతని పేరు త్రిలోచన. త్రిలోచనుడు చుట్టూ ఉన్న ప్రకృతితో మాట్లాడగల సామర్థ్యాన్ని కలిగి ఉండేవాడు. ఒకరోజు అగ్నికుండంలో ధ్యానం చేస్తుండగా భూమి తళతళలాడింది. అతని కనులు తెరచి భయంకరమైన శబ్దాన్ని విన్నాడు. అది మానవ కంఠం కాదు, కాని వేద మంత్రాల సవ్వడి వంటి మర్మమైన ధ్వని. ఆ ధ్వనిలో తెలియజేయబడినది ఒక శాపం. కలియుగాంతం సన్నాహాలో ఒక మానవుడు పాతకాలపు ఆయుధంతో తిరిగి జన్మిస్తాడు. అతని రక్తం ద్వారానే న్యాయం జరుగుతుంది. త్రిలోచనుడు ఆ గూఢమైన సందేశాన్ని గ్రహించి దాన్ని ఒక గ్రంథంగా రాసి గుహలోని రహస్యగర్భంలో దాచిపెట్టాడు. అదే గ్రంథం లడఖ్లో కొందరు శాస్త్రవేత్తలు తవ్వకాల్లో కనుగొన్నారు. త్రిలోచనుడు ఆ ప్రవచనాన్ని రాసి దాచిన తరువాత కొన్ని సంవత్సరాలు గడిచాయి. అతని శిష్యులు ఎవ్వరూ ఆ గ్రంథాన్ని చూడలేదు. కాని అతను ఎప్పుడూ ఒకే మాట చెప్పేవాడు. ఈ గ్రంథం ఇప్పుడు కాదు, కాలం వచ్చినప్పుడు మాత్రమే వెలుగులోకి వస్తుంది. తర్వాత కాలంలో త్రిలోచనుడు కనుమరుగయ్యాడు. ఆయన ఆశ్రమం మంచులో కూరుకుపోయింది. ఎవ్వరూ అక్కడికి వెళ్లే ధైర్యం చేయలేదు. సంవత్సరాలు గడిచాయి. రాజ్యాలు మారాయి. ఆధ్యాత్మికత తక్కువై ఆధునిక విజ్ఞానం ఎక్కువైన కాలంలో హిమాలయాల్లో పరిశోధన కోసం వచ్చిన ఒక యువ శాస్త్రవేత్త అర్యన్ పాత మ్యాపులను పరిశీలిస్తూ వింతగా కనిపించే ఒక లైన్ గమనించాడు. అదే ఆ పాత ఆశ్రమానికి దారితీసింది. తీవ్రమైన మంచు తుఫాను మధ్యలో అతను ఆ గుహను చేరుకున్నాడు. లోపలికి నడిచి వెళ్లగానే పక్కగదిలో త్రిలోచనుని చేతిరాత గ్రంథం కనబడింది. పుటలు తడవకుండా జాగ్రత్తగా తిరిగేస్తూ చివరి పుటలో ఈ వాక్యం అతని కళ్లలో పడింది. ఈ ప్రవచనం విన్నవాడే కాదు, అర్థం చేసుకున్నవాడే మార్పును తెస్తాడు. కలియుగం క్షీణిస్తున్నది. నీవే మొదటి అడుగు. అర్యన్ చేతిలో పుస్తకం, మనసులో ప్రశ్నలు. ఆ గుహలో వెలుతురు తక్కువ. కాలం ఆగిపోయినట్టే అనిపించింది. అతను చివరి పుట మళ్లీ మళ్లీ చూసి చదువుతున్నాడు. నీవే మొదటి అడుగు. అంతలోనే గుహ గోడపై కొంచెం తడిసినట్టుగా, మసిగా ఉండే ఒక భాగం కదిలినట్టు అనిపించింది. అర్యన్ చేతితో తడిమాడు. ఓ చిన్న బటన్ లాంటిది తగిలింది. ఆ బటన్ నొప్పిగా నెట్టగానే కటకటా అని శబ్దం. గోడ వెనుక ఓ రహస్య మార్గం తెరుచుకుంది. మార్గం లోపల చీకటి, గోడలపై పురాణకాలపు యంత్రాల చెక్కుబొమ్మలు. చివర్లో ఓ చిన్న రథం. రథంపై పురాణ శిల్పంలో చెక్కిన సింబల్స్. రథం కింద చిన్న చిప్ప, అందులో ఒక లేఖ.
ధర్మం తిరిగి పుట్టే కాలం వచ్చింది. ఈ రథం తిరిగి పయనించేది నిన్నుంచి కాదు, రేపు నుంచి కాదు, నేడు మొదలవుతుంది. ఆర్యన్ అర్థం చేసుకున్నాడు. ఇది ఒక అస్త్రం కాదు, ఇది ఒక బాధ్యత. ప్రవచనం ఒక కథ కాదు, ఒక సంకేతం. అతను చివరిసారిగా గ్రంథాన్ని మూసి గుహ నుండి బయటకు వచ్చాడు. వెనక గుహ తానే మూసుకున్నట్టుగా తిరిగపడ్డింది. ఇది కథ కాదు, ఇది కాలంతో ముడిపడిన ఒక రహస్య వాస్తవం. మీరు నమ్మాలా వద్దా? అది మీ మీదే. కాని పాత గ్రంథాలు ఒక్కసారి బయటకి వచ్చాయంటే తిరిగి వెళ్ళవు. ఇలాంటి మరిన్ని పురాణ రహస్యాల కోసం సబ్స్క్రైబ్ చెయ్యండి. మళ్ళీ కలుద్దాం మరొక అద్భుత ప్రయాణంలో.